వికారాబాద్ జిల్లా యాలాల మండలం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటనలో ప్రోటోకాల్ వివాదం తెరలేపింది. దౌలాపూర్ వద్ద సబ్స్టేషన్ శంకుస్థాపన కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలపై ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి ఫోటో లేకపోవడంతో ఆయన అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయమై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఫిర్యాదు చేసేందుకు మహేందర్ రెడ్డి అనుచరులు సిద్ధమయ్యారు.
విదహతి వేదః स नः परिषदति దుర్గాణి విశ్వాన్ మావేవ సింధో దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తమసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
అక్కడ ఉంది ఆడ పేపర్ గేట్ మీద కూడా పెట్టిండ్రు, అక్కడ ఉంది.
ఫలం మనోరథం ఫలం పశ్యామి ప్రయచ్చ.
ఎవరు చేసిన నా అరేంజ్మెంట్? ఎవరు చేసింది ప్రోగ్రామ్? ఎవరు కండక్ట్ చేస్తుంది? ఎవరు సార్? ఎవరండి? అవునా, మేము వినోద్ రెడ్డి గారు చీఫ్ చెప్పినోడని మరి ఆయన ఫోటో అయిపోతుంది. మీరు
తాండూరుకి ఎమ్మెల్సీ ఉన్నాడు ఆయన. తాండూరుకి కూడా ఎమ్మెల్సీనే.
ప్రోటోకాల్ కదా, ఎమ్మెల్సీ కూడా ఉన్నారు కదా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు.
తాండూరుకెళ్ళే గెలిచిన ఎమ్మెల్సీ, సంగారెడ్డి జిల్లాకి వెళ్ళి చీఫ్ విప్ ఉన్నాడు, మండలి చీఫ్ విప్.
తెలియదా ప్రోటోకాల్? మీకు చూసుకోలేరా మీరు? చూసి ఎవరు మరి ఏంది ఏడున్నా మరి ప్రోటోకాల్ అనేది ఇది కరెక్ట్ కాదు సార్.
ఏడుంది ఫోటోలో?
ఇది చేసుడు కరెక్ట్ కాదు ఇది. ఏమన్నా ఎవరైనా మీకు గైడెన్స్ గిట్ ఇస్తున్నారు అట్లా?
తెలుసు.
ఎక్స్క్యూజ్ కాదు సార్, ఇది మాది కరెక్ట్ కాదు అది.
ప్రోగ్రామ్ తెలుసు కదా సార్, మీరు కండక్ట్ చేస్తున్నారు అది గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి. అతను చీఫ్ కదా, మీకు తెలియదు ప్రోటోకాల్.
బ్రదర్ ఇక్కడ రా అన్న.